అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రైతుల ఖాతాలో డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ అప్డేట్స్ అని నేను అందులో ఇస్తాను. చూడండి, సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అచ్చెన్నాయుడు గారు రేపు క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. క్యాబినెట్ మీటింగ్ అంటే ఎవరైతే 24 మంది 26 మంత్రులు ఉంటారో వివిధ శాఖలకు సంబంధించి, ఆ మంత్రులందరూ రేపు తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో కూడుకోవడం జరుగుతుంది. అక్కడ కూడుకుని ఏం చేస్తారంటే, ఏవైతే పథకాలు ఉన్నాయి, ఏవైతే ప్రాజెక్టులు ఉన్నాయి, ఏవైతే ఈ నీటి మీద కట్టేటువంటి ప్రాజెక్టులు ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి, మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఇవన్నిటి గురించి చర్చించి వాటి బడ్జెట్లు కేటాయించి వాటికి విడుదల చేయడం అయితే జరుగుతుంది. అయితే రేపు అన్నదాత సుఖీభవ సంబంధించినటువంటి ఏదైతే డేట్ ఉందో దాన్ని ప్రకటించడం జరిగింది. పథకం మాత్రం మే నెలలోనే వస్తుంది, కానీ అది మొదటి తేదీలో వస్తుందా చివరి తేదీలో వస్తుందో చూడాలి. అండ్ ఇంకోటి ఏంటంటే పిఎం కిసాన్తో కలిపి విడుదల చేస్తా ఉన్నారు. ఒకటి పిఎం కిసాన్ విడుదల చేస్తారా 20 విడత, లేకపోతే మే నెలలో ఇది విడుదల చేశాక ఏ జూన్ నెలలోనో ఆ పథకాన్ని పిఎం కిసాన్ 20 విడత విడుదల చేస్తారా అనేది తెలియాల్సి అవుతుంది. ఆల్రెడీ ఒకసారి విడుదల చేశారు, మినిమం 4-5 నెలల గ్యాప్ ఉంటేనే కానీ పిఎం కిసాన్ అనేది విడుదలైతే చేయరు. సో పిఎం కిసాన్ విడుదల చేయాలంటే అంత గ్యాప్ అయితే ఉంటుంది. అయితే ప్రభుత్వం ఏమంటుందంటే పిఎం కిసాన్తో కలిపి విడుదల చేస్తాం, దాంతోనే కలుపుకుని మాకు 20,000 అవుతుంది, ఆ కేంద్రం ఇచ్చే 6,000, మేము ఇచ్చే 14,000, మేము 3 విడతలు ఇస్తాం, వాళ్ళు 3 విడతలు ఇస్తారని ఇలాగని చెప్పడం అయితే జరుగుతుంది. సో ప్రభుత్వం ఒకవేళ వాళ్ళు మే నెలలో విడుదల చేస్తే వీళ్ళు మే నెలలో విడుదల చేస్తారు, లేదంటే ఖచ్చితంగా మన మే మొదటి వారంలో విడుదల చేసి మనకి రైతుల ఖాతాలు వేయడం జరిగింది. ఆల్రెడీ వర్షాల వల్ల విపరీతమైన పంట నష్టం జరుగుతుంది. కౌలు రైతులకు వేస్తారు, పొలం వ్యవసాయ యజమానులు కూడా ఈ యొక్క డబ్బులు వేయడం అయితే జరుగుతుంది అనమాట. దీని గురించి 9,400 కోట్లు కేటాయించడం జరిగింది. సో రేపు దీనికి ఆమోద ముద్ర అయితే పడుతుంది, తల్లికి వందనం కూడా పడుతుంది, కంగారు పడకండి. కానీ రేపు అన్నదాత సుఖీభవకు ఆమోద ముద్ర పడిన తర్వాత మరలా అప్లికేషన్ స్వీకరించడం, దాన్ని మరలా స్క్రూటినీ చేయడం, మరలా సచివాలయం సిబ్బంది చేత సర్వే చేయించడం, ఇలాంటివన్నీ చేయించడం అయితే జరుగుతుంది అనమాట. అప్పుడు మరలా దానికి డబ్బులు ఎవరికైతే ఎంతైతే పడాల్సి ఉంటుందో ఎన్ని ఎకరాలు బట్టి వారికి వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి, ఖచ్చితంగా వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. Thank you.